తండ్రి ద్రోణాచార్యుడి మరణం చూసి అశ్వత్థామ కోపావేశంతో పాండవులపై లోకభీకరమైన నారాయణాస్త్రాన్ని సంధించాడు. ఎంతటి వీరుడైనా తగుదునమ్మా అని దాని ముందు తలెగరేస్తే అది తల తరిగేస్తుంది. తగ్గి తల వంచి నమస్కరిస్తే శాంతించి పక్కకు తొలగిపోతుంది. అది తెలియని భీముడు తెంపరితనంతో ఎదిరించబోయాడు. పరుగున వచ్చారు కృష్ణార్జునులు. దూకుడు నా బుద్ధి విని దిగను ఉరుకు తేరు మా మాట విని వెంటనే రథం నుంచి దూకమంటూ బలవంతంగా కిందికి నెట్టేశారు. భీముడు బతికిపోయాడు. అది తగ్గటం కాదు, నెగ్గటం. రాజీ మంత్రం కాదిది, కృష్ణుడి రణతంత్రం. సుయోధనుడు సర్వం సహా చక్రవర్తిగా రాజ్యం ఏలుతున్న రోజుల్లో ధర్మరాజు సామాన్యుడైన ఓ సామవంతరాజు. పెద్ద తండ్రిని కోరి కొద్దిపాటి రాజ్యభాగాన్ని పొంది కృష్ణుడి సాయంతో ఇంద్రప్రస్థానాన్ని నిర్మించుకొని రాజుగా చలామణి అవుతున్నాడు. ఆ సమయంలో ధర్మజుడితో రాజసూయ యాగం చేయించి సర్వ స్వతంత్ర సామ్రాట్ను చేయాలని కృష్ణుడు సంకల్పించాడు. దానికి తగిన మానసిక సంసిద్ధత, సన్నద్ధత పాండవులకు ముందే ఏర్పడాలి. అందుకోసం దేవశిల్పి మయుణ్ణి రప్పించిన కృష్ణుడు ఈ కురుపతి యుధిష్ఠిరునికి అని ఊరుకోలేదు. సకల కీర్తిపాల సేవ్య సుస్థిర విభవాభిరాముడు, సకల రాజలోకం చేత సేవలందుకునే ఓ సార్వభౌముడికి తగిన సభాభవనాన్ని నిర్మించమని ఆదేశించాడు. తేజోమయమైన ఆ సంబోధనతో పాండవులు ఎంత గొప్ప తేజోజితులయ్యారంటే నలుగురు అన్నదమ్ములు నలుదిక్కులకు రాజులను అవలీలగా ఓడించి అన్నగారికి పాదాక్రాంతులను చేశారు. రాజసూయ యాగాన్ని దిగ్విజయంగా నడిపించారు. అది రాజనీతి, కృష్ణరీతి. ఆ కోణంలోంచి చూస్తే భారత కృష్ణుడు ధీరోత్తముడు, రాజనీతిజ్ఞుడు, వ్యూహ నిర్మాణ చతురుడు, విలక్షణ నేత, స్ఫూర్తి ప్రదాత. అయినా అవతరించిన సమయానికి లోకంలో పరిస్థితులు విషమంగా ఉన్నాయి. కంస జరాసంధ, కాలయవన, నరక శిశుపాల, దుర్యోధనాది దుష్టశక్తుల చేతుల్లో అధికారం, సంపద బందీలయ్యాయి. భారతం అనుశాసనిక పర్వంలో పేర్కొన్న వృత్తి మంత్ర సుశస్త్ర విధ్వంసమున ధర్మహాని పెరిగిపోయింది. ధర్మం లేనిచోట భద్రత, నీతి లేనిచోట ప్రశాంతత ఉండవంది శాస్త్రం. ఫలితంగా ప్రజలు అగచాట్లకు లోనవుతున్నారు. రాజ్యం చిన్న చిన్న ముక్కలుగా చీలిపోయి ఉంది. విష్ణు పురాణంలో సురనకవి చెప్పినట్లు దేవ, అతిథి, ఋషి, పితృపూజ విరహితులైన దుష్టజనములతో సమాజం దారి తప్పింది. ఆ దశలో కేంద్ర రాజ్య వ్యవస్థను సుస్థిరపరిచిన మేధావి శ్రీకృష్ణుడు. సుపరిపాలనా వ్యవస్థను నిర్మించాడు. ధర్మజుడికి నాయకత్వం అప్పగించాడు. అది కృష్ణతంత్రం. భాగవత కృష్ణుడు ధీరలలితుడు, విశేష రసజ్ఞ మనోజ్ఞ మూర్తి. తెలుగులో కనువెదురు, ఆంగ్లంలో అరెస్టింగ్ పర్సనాలిటీ. రుక్మిణి మాటలే దానికి నిదర్శనం. చేత వెన్నముద్ద, చెంగల్వ పూదండ, బంగారు మొలతాడు పట్టుదట్టిన పసివాడు భయంకర రాక్షస సమూహాలను ఒక్క పెట్టున మట్టుబెడుతుంటే జనం నివ్వెరపోవటం సహజం. అవతార పురుషుడేమోనని అనుమానించటం సాధారణ కలయే. వైష్ణవ మాయో మహాశ్చర్యంబు చింతింపగిన్ అంటూ విస్తుబోయే వారందరినీ అవలీలగా హేళనగా పిలిచి చిలిపిచేష్టల ముసుగులో ముంచెయ్యటం కృష్ణమాయ. గోపకులకు చెలికాడు, గోపికలకు వలకాడు, వెన్నెల వెల్లువగా భాగవత కృష్ణుణ్ణి ఊహించటమే అపురూపమైన తియ్యని అనుభూతి. ఒక పురాణ పురుషుడి సమగ్ర వ్యక్తిత్వానికి, సంపూర్ణ అవతారత్వానికి గొప్ప ఉదాహరణ కృష్ణుడు. ఆ లీలా మాధుర్యాన్ని ఆస్వాదించటమే ఆయనకు మనమిచ్చే పుట్టినరోజు కానుక. నిజానికి పురాణగాథలు ఎన్నో ఎన్నెన్నో.
చదివే కొద్దీ చదవబుద్ధి అవుతూనే ఉంటాయి, వినే కొద్దీ వినబుద్ధి అవుతూనే ఉంటాయి. అప్పటిలో ఉన్న నీతి నియమాలు ఇప్పుడు లేవు. అప్పటిలో లేని కుళ్ళు కుట్రలు ఇప్పుడున్నాయి. అప్పుడు దుర్యోధనుడికి ఒక్కడికే ఉండేవి, కానీ ఇప్పుడు లోకమంతా పాకిపోయాయి. ఎవరికి ఎవరు, ఎవరు నావారు, ఎవరు నీవారు, ఎవరికి వారే యమునా తీరు అన్న రోజులు ఇవి. నిజానికి మనం అంటూ మర్చిపోయి నువ్వు నేను అనుకునే రోజులు వచ్చాయి. మనం, మన కుటుంబం, మన ఇల్లు, మన దేశం అంటూ అనుకునేవాళ్ళు ఎప్పుడూ కూడా నలుగురు బాగుండాలి, అందుట్లో మనం ఉండాలి అని కోరుకుంటారు. అందరికీ హ్యాపీ సండే.